హాయ్ హలో అందరికీ, welcome to your channel. పచ్చి కొబ్బరితోటి కొబ్బరి లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక ఫోర్ స్పూన్స్ నెయ్యి వేసేసి కొబ్బరి తురుముని రెండు కప్పులు వేసేసి ఇలా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకుండా కొద్దిగా ఫ్రై అయిపోయాక వన్ కప్ బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలుపుకోవాలి. బెల్లం అంతా కరిగి ఉడుకుతుంది. ఇలా బాగా కలుపుకున్నాక ఈ బెల్లంలో ఉన్న వాటర్ తోటి మొత్తం ఉడికిపోతుంది. రెండు కప్పుల కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం అయితే స్వీట్ అనేది సరిపోతుంది. ఇలా బాగా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ చేసుకోవాలి. ఈ కొబ్బరి లడ్డూలు పిల్లలకి చేసి పెడితే చాలా హెల్తీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా బాగా మెత్తగా ఉడికిపోయాక దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నాక వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక బాగా దగ్గర పడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఉండలు చుట్టుకోవడానికి కాసేపు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉండలు చుట్టుకోవాలి. ఇలా చేతికి ఆయిల్ రాసేసి ఇలా ఉండలు చుట్టుకుంటూ ఒక్కొక్కటి చుట్టుకుంటూ పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎలా వచ్చాయో. వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.